Hi, hello, welcome to my channel Cocanada Colours. అరకులో చూడవలసిన ప్లేసెస్లో Araku Tribal museum ఒకటి. ఇక్కడ బోర్డు మీద చూసారా ఎన్ని Games అండ్ Activities ఉన్నావో. వీటిని ఇలా బోర్డు మీద పిల్లలు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. పక్కనే చిన్న బోర్డు మీద Activities, దాని యొక్క ప్రైస్ అనేది అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వీటిని చూడగానే పిల్లలు ఏమనుకుంటారండి, ఆహా చాలా Activities ఉన్నవి, చాలా బాగా Enjoy చేయొచ్చు లోపలికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి అనుకుంటారు కదా. కానీ తీరా లోపలికి వెళ్ళి చూస్తే అసలు సరైన Games అంటూ ఏవీ లేవండి. కొద్ది కొద్దిగా ఉన్నా కూడా అవి అంత సెక్యూర్డ్గా అనిపించలేదు నాకు. ఒకప్పుడు మంచి క్రేజ్తో ఉండే ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా మెయింటెనెన్స్ సరిగ్గా లేక దానివల్ల పబ్లిక్ సరిగ్గా రాక వెలవెలబోతున్నాయి. గవర్నమెంట్ కొంచెం శ్రద్ధ తీసుకుని వీటిని బాగా డెవలప్ చేస్తే టూరిజం బాగా పెరిగి ఆదాయం, రిసోర్సెస్ కూడా పెరుగుతాయి. ఇలా మనకు అందుబాటులో ఉన్న ప్లేసెస్ని డెవలప్ చేస్తే మనం ఎక్కడికో వెళ్ళి ప్రకృతిని ఆస్వాదించే కన్నా మనకి దగ్గరలో ఉన్న ప్రకృతి మనకి అందించిన వాటికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా Games విషయం పక్కన పెడితే ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా మ్యూజియం. ఈ మ్యూజియం అంతా కూడా మట్టితోనూ లోహంతోనూ కట్టారు. అంటే ఇదివరకు పూర్వం గిరిజనులు వాళ్ళ ఇళ్ళన్నీ కూడా మట్టితోనే కదా ఉండేవి. సో ఆ కాన్సెప్ట్ మీద వాళ్ళు ఇల్లు స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఆ స్ట్రక్చర్లోనే ఈ మ్యూజియం కూడా కట్టారనమాట అండి. ఈ మ్యూజియంలో గిరిజనుల జీవన శైలి ఒకప్పుడు ఎలా ఉండేదో కళ్ళకు కట్టినట్లుగా శిల్పరూపంలో రూపుదిద్దడం జరిగింది. పిల్లలకు మనం ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నా ఇంకా ఏదో అసంతృప్తితో, ఇంకా ఏదో కావాలి అన్న దృక్పథంతో అనాసక్తిగానే ఉంటున్నారు. అప్పుడు వారు ఎలాంటి లగ్జరీ లేకున్నా ఎంతో సంతోషంగా జీవించేవారు. ఆ డిఫరెన్స్ని పిల్లలకి తెలియజేయడానికి, మన లైఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎలా గ్రో అయ్యింది అని వివరించడానికి ఒక మంచి ప్లేస్ అండి ఇది. ఈ మ్యూజియం అనేది రెండు అంతస్తుల్లో ఉంది. ఫస్ట్ అంతస్తులో ఇలాగ వాళ్ళ యొక్క పరికరాలు కానీ, వాళ్ళ వృత్తి కానీ, వాళ్ళ జీవన విధానం అంతా కూడా తెలియజేస్తూ ఉంటే, రెండో అంతస్తులో వాళ్ళ పొలాలు, ఆ పొలాల్లో వాళ్ళు ఏమేమి పంటను పండించేవాళ్ళు, అవన్నీ యొక్క వివరాలన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లో ఉన్నవి. పిల్లల్ని ఊరికే మ్యూజియంకి తీసుకెళ్ళి తీసుకొచ్చేయడం కాదండి, వాళ్ళకి అక్కడున్న డిఫరెన్స్ని కూడా మనం తెలియజేయాలి. అంటే పాస్ట్కి ప్రజెంట్కి ఉన్న డిఫరెన్స్, దానితో పాటు మనుషుల మైండ్ సెట్ ఎలా చేంజ్ అవుతూ వచ్చిందో, దానిలో ఉన్న మంచి చెడు. అంటే ఎప్పుడూ కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండూ ఉంటాయి. కానీ వాటిలోనే వేరియేషన్ ఎక్కువ తక్కువ అనేది.
వీటిని ఇలా చూస్తుంటే అప్పుడు వాళ్ళు కుటుంబానికి ఇచ్చే విలువ, అలాగే రిలేషన్షిప్కి ఇచ్చే వాల్యూస్ కూడా మనకి తెలుస్తుంది. మంచి అనేది ఎలా ఉండాలి అని నేర్పిస్తే చెడు ఎలా ఉండకూడదు అని నేర్పిస్తుంది. ఇదంతా పిల్లలకి వివరించాలి అంటే ముందు మనకి సరైన అవగాహన ఉండాలి. మనల్ని బట్టే మన పిల్లలు కూడా వాల్యూస్ నేర్చుకుంటారు. ఇప్పుడు ఉన్న సమాజంలో డబ్బుకు తప్ప దేనికి వాల్యూ లేకుండా పోయింది. ఇప్పుడు నేటి సమాజం ఎలా తయారైపోయిందంటే డబ్బు, డబ్బు, డబ్బు. బాగా చదువుకోవాలి, డబ్బు సంపాదించాలి. రాజకీయాల్లోకి రావాలి, డబ్బు సంపాదించాలి. మోసం చేయాలి, డబ్బు సంపాదించాలి. దేనికైనా సరే డబ్బు, డబ్బు, డబ్బు. ఇలాంటి ఆలోచన విధానం మారాలి అంటే మనం పిల్లల్ని చిన్నప్పటి నుంచే మంచి చెడుతో పాటు రిలేషన్స్, అటాచ్మెంట్స్, ఎదుటి మనిషి యొక్క కష్టం, వారి యొక్క బాధను కూడా మనం తెలియజేస్తూ పెంచాలి. అప్పుడు చూడండి, వాళ్ళు పండించిన పంటను చెట్ల కింద కూర్చుని అమ్ముకునేవారు. ఇప్పుడు అలా ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? మనం కనిపించిన చెట్టునన్నీ కూడా డెవలప్మెంట్ పేరుతో నరికేస్తున్నాం, అడవుల్ని నాశనం చేసేస్తున్నాం. దానివల్ల మనకి అకాల వర్షాలు, దానివల్ల వరదలు, పంట నష్టం, తీవ్రమైన ఎండలు, ఇలాంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొంటున్నాం. ఈ టూ ఫ్లోర్స్ మ్యూజియం చూసుకుని మనం కిందికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ అంతా కూడా షాపింగ్ ఏరియా ఉందండి. చాలా షాప్స్ అయితే ఉన్నవి. మనం కొన్నా కొనకపోయినా లేడీస్కి షాపింగ్ అంటే ఒక ఇంట్రెస్ట్ కదా. మగవాళ్ళేమో బయట కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు, రండి రండి అని. మనం వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అని చెప్పేసి గంటల తరబడి ఆ షాపింగ్లోనే టైం అంతా స్పెండ్ చేస్తాం. కొనేది ఏమీ ఉండదండి. తీరా చూస్తే వంద రూపాయలకు రెండు వందల రూపాయలకు ఏదో గరిటో స్పూనో సంథింగ్ ఏవో చిన్న చిన్న ఐటమ్స్ మాత్రమే కొంటాం. కానీ అక్కడ టైం స్పెండ్ చేసేది మాత్రం చాలా ఉంటుంది. మన టైం స్పెండ్ చేసే విధానానికి మన పిల్లలు, మా హస్బెండ్ కూడా చాలా విసుగెక్కిపోయి నీరసించిపోయి అక్కడే కూర్చుండిపోతారు. ఇది మీకు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది అనుకుంటా. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.